JEEVA VAKYAMU, the word of life.
ఒక మరణకరమైన రోగం వచ్చింది మనుషులకి ఒక ఊళ్ళో. వస్తే ఆ మరణకరమైన రోగముకి ఎక్కడికి వెళ్ళినా మందు దొరకట్లా. అందరూ అన్ని చోట్ల ఎతుకుతున్నారు, ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడ దొరుకుతుంది, ఈ రోగం నుండి నాకు విడుదల కావాలని ఎతుకుతా ఉన్నారు. దొరుకుతూ ఉంటుంటే ఒకడు అనుకోకుండా ఒక అడవి ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు అడవి ప్రాంతంలో ఒక మునీశ్వరుడు ఏం చేశాడంటే, లేకపోతే అక్కడ యోగ విద్యలు అభ్యసిస్తున్న ఆయన ఏం చేశాడంటే ఒక మందు ఇచ్చాడు. ఏమిచ్చాడు? మందు కానీ ఈ రోగం పోయింది. ఏమైంది? ఈ రోగంతో వాళ్ళ ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతున్నారు. వీడికి ఎందుకనో ఆయన దొరికాడు, మందు దొరికింది, బాగుపడిపోయాడు. వాడు బాగుపడిపోయి, ఒరే అరే ఈ రోగానికి అసలైన మందు ఇచ్చేవాడు ఎక్కడున్నాడు? అడవిలో ఉన్నాడు. అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్తే మీ రోగం పోతే ఆయన మందు ఇస్తాడు రా. మీరు ఎక్కడికి వెళ్ళినా వేస్ట్, అక్కడ మందు దానికి అక్కడే దొరుకుతుంది, మీరు వెళ్ళండి రా అని అందరికీ చెప్తాడు. చెప్తాడా లేదా? ఆ చెప్పడాన్ని ఏమంటారంటే మన తోటి వారి పట్ల మనకు కలిగి ఉండవలసిన ప్రేమ, అభిమానం, గౌరవం తప్పకుండా చెప్తాం. చెప్తాం లేదా? అలాగే పాపం అనే రోగంతో లోకంలో ఉన్న వాళ్ళు ఉన్నారు. వాడు ఆ పాపంలో ఉండి సత్తే నిత్య నరకాగ్ని గుండానికి వెళ్ళిపోతాడు. వాడిని ఎవడు కాపాడలేడు. డబ్బు, బంగారం, వాడికి కలిగింది ఏది వాడిని కాపాడలేదు. ఆ పాపం అనే రోగం నుండి విడుదల పొందాలని మనిషి ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాడు. పాపం వలన సమాధానం లేదు, పాపం వలన గందరగోళం, భయము, ఆందోళన, గొడవలు, కొట్లాట్లు ఇవన్నీ జరుగుతున్నాయి. దానికి పరిహారము యేసు రక్తం అని నీకు తెలిసింది. నువ్వేం చేయాలి? చెప్పాలి. దీనికి ఏసే చెప్పాలా నీకు వచ్చి? నువ్వు పొందిన మేలు ఇతరులకు చెప్పకపోవడమే ఘోరమైన పాపం. ఏమంటే ఆ ఊళ్ళో అక్కడికి వెళ్ళి అడవిలో మందు తీసుకుని వచ్చి బతుకుతా ఉన్నాడు. ఆ పక్కనున్నవాడు విన్నారా? ఆ పక్కనున్నవాడు, అరే నువ్వు బాగున్నావు కదరా, చెప్పరా, నీ రోగం ఎలా పోయింది చెప్పరా అంటే, నేను చెప్పను, చెప్తే నువ్వు కూడా బాగైపోతావు అన్నాడు అనుకోండి. వీడు స్వార్థపరుడు వీడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు రక్షణ పొందిన చాలామంది యేసయ్య సువార్త ప్రకటించడానికి దేవుడు నాకు చెప్తేనే వెళ్తానంటున్నారు. దేవునికి చెప్తేనే వెళ్తావా? రోగం పోయింది, నువ్వేం చేసావు మరి? పాపం అనే రోగము ఈ భూమి మీద ఉన్న మానవ జాతికి ఉన్నది. ఆ పాపములో ఉండి మనిషి చచ్చిపోతే ఎక్కడికి వెళ్తాడండి? నిత్య నరకాగ్నిగుండమునకు వెళ్తాడు. కాబట్టే యేసు ఈ లోకానికి వచ్చి అందరి పాపం పరిహారము కొరకు సిలువలో రక్తం కార్చి మరణించి మూడో దినమున లేచాడు. ఆ రక్తమును ఆశ్రయిస్తేనే రక్షణ. హల్లెలూయా! ఇది నువ్వు చెప్పాలి. ఇది మినిమం కామన్ సెన్స్, ఇంగిత జ్ఞానం.